హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ముందుకంటే కేక్ ఎందుకుందో అని ఆలోచించవచ్చు. టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ కవిత Kalpana Haridas దాంట్లో టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారని కేక్ చేసింది.
Kalpana Haridas.
పాలేజ్ కేక్ మా డాడీ చేస్తాను.
మంచిగా చెప్పు, మమ్మీ లెక్క చెప్తారు అలా కాకుండా. పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ తెస్తాము.
పాలరేజీ జీ అంటారా, పాలరేజీ బిస్కెట్ కేకు చేసిర్రు.
పార్లేజీ
మా డాడీ చేస్తా అన్నాడు, మా మమ్మీ కూడా అదే చేసింది. మా డాడీ చేస్తా అన్నది. సో అయితే వచ్చింది.
అంటే మన ఛానల్లో టెన్ కే సబ్స్క్రైబర్ అయినప్పుడు, వన్ కే సబ్స్క్రైబర్ అయినప్పుడు ఒక్కసారి కోసినాము. ఇక వన్ ల్యాక్ అయితే ఏం కోయలేదు. ఇప్పుడైతే టూ ల్యాక్స్ అయింది కాబట్టి చేసినామని అప్పుడు కొనుక్కొచ్చి ఇప్పుడేమో తయారు చేసి కోసినాము.
అవన్నీ కొనుక్కొచ్చి కోసినాము. ఇప్పుడేమో తయారు చేసినాము.
మా తమ్ముడైతే కొయ్యాలి కొయ్యాలి అనుకున్నాడు. కేక్ అయితే నా పక్కకు దాస్, కత్తి అయితే నా పక్కకు దాచి పెట్టుకున్నా.
నీ
దా
వాడు కోస్తా కోస్తా అని అంటున్నాడు.
దా
కోస్తాడంటే ఇప్పుడు
దా ఇక కట్ చేద్దాం.
కోస్తాడట మా వాడు, కోస్తాడట.
ఇగో ఇగో మన సప్ మన మనల్ని అయితే మంచిగా సపోర్ట్ చేస్తుర్రు.
ఈ
ఆ,
ఇక ముందు కూడా అట్లా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. మంచిగా గందరగోళం ఉంది, ఏమనుకోకూడదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జర జర ఆతృత అదే అదే అదే
మా వాడు జర జర ఆతృత మీద ఉన్నాడు.
ఈ కొయ్య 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 కొయ్య.
బాగుంది, కోపిద్దాం. ఎట్లా కోస్తాడు చూడు.
ఆ,
అవు సూపర్.
మంచి వాడిని ఏమనకరా, వాడిని ఏమనకరా,
మెల్లగా మెల్లగా, అది కనబడతలేదురా.
ఆ, మెల్లగా
ఇక ఆగు ఆగు, అట్లా ఆగు, గట్లా కాదు, ఆగు.
వాడిని ఏమనక.
లేవు నువ్వు, లేవు లేవు
ఇది దగ్గరకనే, ఇది దగ్గరకనే
ఆ, దగ్గరికి ఆ, ఆగు.
కూర్చో. కొయ్యి అట్లా కొయ్యి.
ఆ.
లేవు లేవు.
ఆగురా, వాడిని ఏమనకు నిమిషము.
వాడే కొయ్యి, వాడే కొయ్యి.
ముక్కలు ముక్కలు కోసింది.
అయ్యి
చాలు ఇక, చాలు చాలు నన్ను, చాలు చాలు ఇక. ఓకే సూపర్ సూపర్.
గిడ గిడ కోయాలి, గిడ కోయాలి, గిడ కోయాలి.
ఇట్లా కొయ్యాలి, ఇగో గిట్లా, ఇగో ఇట్లా కోసి, ఇగో ఇట్లా కోసి. ఇది తీ, ఇది తీ, మమ్మీకి తినిపెట్టు. ఇగో ఇది మమ్మీకి, మమ్మీకి, మమ్మీ మమ్మీకి ఇచ్చే.
మమ్మీ
మమ్మీకి ఇస్తుండకు అట్లా. ఇంకోటి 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 మనిషి కూడా ఇస్తుంది ఆడే.
నేను కోస్తా, నేను కోస్తున్నా. అబ్బా నేను కోస్తా.
ఈ తమ్ముడికి.
సరే సరే, రైట్.
తీసుకో.
నానికి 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 నాని
ఇది నామి నాన్నకి నాయ్ నాయ్.
అబ్బో.
ఇంకోటి ఇంకోటి.
అక్క అక్కకి ఇస్తాడు.
మంచి మెల్ల తొందరగా పోయి, తొందరగా వస్తే వాడు.
అయ్యో వాడు ఇయ్యడానికి ప్రయత్నిస్తుంది మావాడు ఫస్ట్. ఇక
మెల్ల మెల్లగా దూరం పెట్టు చాకు.
దాదికి దాదికి
ఇది నాకు ఇచ్చే, నాకు ఇచ్చే, నాకు.
దాదికి దాదికి
అమ్మా, అబ్బో.
బాబు అంటాడు. అక్కకొకటి, అక్కకొకటి.
అక్కకు పెద్దది కోసుకుంటుండు. బాకేమో గిద్ద గిద్ద ముక్కలు వస్తుంది.
మధ్యలో వస్తుంది, మధ్యలో.
ఆ, అక్కకి, ఆ, అక్క అక్కకి, ఆ, అక్క.
అక్కకి ఇచ్చే, అక్కకి ఇచ్చే. అక్క అక్కకి తినబెట్టు.
ఈ, ఆ,
బాబు
సూపర్ సూపర్ సూపర్.
సూపర్.
ఆ, నువ్వు తమ్ముడికి పెట్టు, మళ్ళీ పోసి పెట్టు, వాడే పోసి పెట్టు కొంచెం.
అంతే నువ్వు తిను.
వాడు తినడు, వాడు తినడు, తీరా.
ఆడుకోండి. వాడేమో చేస్తాడు, వాడిని కట్టి అది ఎవరికి ఇవ్వమంటారు ఇస్తాడు వాడు.
నీకే అది, నీకే అది, నీకే ఇక.
ఆ, ఆ, ఆ.
ఓకే.
ఇక మా చిన్నోడు అయితే కొంచెం ఆగం చేస్తుండు, ఏమనుకోకుర్రి. అవి కట్ చేస్తూనే ఉంటాడు, ఇక అదే పని. వాని బర్త్డేల కన్నా అట్లా కట్ చేయలేదు, ఇప్పుడైతే అట్లా కట్ చేస్తుండు.
ఓకే, ఇక మా శ్రద్ధ తింటూ ఉంది.
వెనక ముంగటికి వేసుకొస్తున్నాడు. అమిత చాలా చాలు చాలు. అయితే two K subs sorry two lakh subscribers అయ్యారు కదా మొన్న అయ్యారు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాము.
పీసలు లేదు.
అంటే ఇది చేసింది నే ఇప్పుడు నిన్ననే చేసినాము కేక్, నిన్న నైటే చేసినాము.
నైట్
కాకపోతే కోసుడు ఇప్పుడు వస్తున్నాము. నైట్ అంటే ఇక టైం అదేంది వెళ్తూ ఉండదు కదా సరే, కానీ కోయ కోయలేదు అట్లా. మా వాడికి కత్తి కావాలంటే మళ్ళీ వాడు లేకపోతే వద్దు. అది అక్క తినబెట్టు, మమ్మీకి తినబెట్టు.
ఈ మా చిన్నోడు అయితే నాకు తినిపిస్తుడు, కానీ బావ అయితే ఆఫ్ పడ్డాడు వీడియోలో, అసలు చూసుకోలేదు. ఫస్ట్ అయితే కెమెరా సెట్ చేసుకున్నాము, ఈ తర్వాత మా చిన్నోడు అటు తిరగగా కొంచెం జరిపినట్టు, అందుకే బావ అయితే ఆఫ్ పడ్డాడు. మా చిన్నోడు ఏంటంటే ఒకరికొకరు తినిపిస్తూ ఉండు. కేక్ అయితే మంచిగా వచ్చింది. మొన్నటిసారి అయితే హ్యాపీ హ్యాపీ బిస్కెట్ చేసినాము, ఈసారి అయితే పాలేజ్ అని చెప్పింది మా పాప. అది కొంచెం సాఫ్ట్గా ఉండే, మరి బిస్కెట్ తేడానా లేకపోతే ఎట్లయిందో నాకైతే తెలియదు, కానీ కొంచెం దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది కేక్ అయితే. ఇక మా చిన్నోడు అయితే అసలు దాని పైనకెళ్ళి దిగుతూనే లేడు, కట్ చేస్తుండు, లేదంటే మాకు ఇస్తుండు తినిపిస్తుండు, మనకి అదే హడావిడి, అంత రిలాక్స్ ఉండు. అంతకుముందు అయితే ఆ టేబుల్ మీద అసలు నిల్చోవాలంటే కూడా మేము పట్టుకుంటే మా సహాయంతో నిల్చునేవాడు, కానీ ఇప్పుడు అట్ట కాదు. ఆ కేకు ఇచ్చిన సందర్భంగా ఎట్లా కానీ మొత్తం అటు ఇటు చిందర వందర చేసేస్తాడు. కేక్ కటింగ్ కాగానే కేక్ ఛాలెంజ్ కూడా చేసినాము, అది కూడా దీనికి కంటిన్యూ ఉంది, చూడు అసలు మిస్ చేయకండి.
వస్తుంది. ఓకే అండి, బాయ్ అందరికి.
అట్లే
బాయ్ చెప్పురా,
అత్తమ్మ బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ చెప్పు అమ్మి.
మాట్లాడు, మాట్లాడేవారు మాట్లాడతావు, మాట్లాడు మాట్లాడు.
ఏ మాట్లాడు. బాయ్, జయ గురు.
బాయ్ చెప్పు అమ్మి, అమ్మి బాయ్ చెప్పు. బాయ్ బాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక తిండి పొడుతూ వచ్చాము. అయితే ఈరోజు అయితే అప్పుడు అప్పుడు తిండి పొడి వేసినప్పుడు చాలా చాలా అడిగారు, అక్క కేక్ ఛాలెంజ్ కేక్ ఛాలెంజ్ అని. మరి చిన్నోడు జర కొడుతారు ఏమనుకోకరు జర, ఎందుకంటే వాడు వాడు కూర్చోబెట్టి మా పక్కకు. అంతమంది సార్ అయితే మస్తు చాలా అడిగి కేక్ ఛాలెంజ్ కేక్ ఛాలెంజ్. అప్పుడైతే తెచ్చుకొని చేయలేకపోయినాము, కానీ ఇప్పుడు ఈసారి మా ఇంట్లో రెడీ చేసుకున్నాం అనమాట. ఈసారి చేస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు ఈ కేక్ ఛాలెంజ్ ఎందుకు చేస్తున్నామంటే మన ఛానల్ అయితే
టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి మన ఛానల్కి మొన్ననే అయ్యారు, ఎన్ని మూడు రోజులు అవుతుండొచ్చు. అప్పటి నుంచి చేద్దాం చేద్దాం అనుకొని ఇప్పుడు ఈరోజు చేసినాము. అంటే బిస్కెట్లు తెచ్చుకో బిస్కెట్లతో తీసుకొచ్చి దీన్ని దేనితో చేసినామో దాంతో చేయడానికి ఎప్పటి నుంచో అనుకొని ఇప్పుడు కుదిరిందనమాట. అయితే మళ్ళీ ఒకటి ఇచ్చి కేక్ ఛాలెంజ్ చేయమని అంటారు కాబట్టి ఎప్పటి నుంచో చేద్దామని ఆలోచన ఉండే, కాకపోతే ఇప్పుడు కలిసి వచ్చేది. అంటే టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఒకటి, మళ్ళీ మీరు అడిగినందుకు కేక్ ఛాలెంజ్ చేయమని అడిగినందుకు ఒకటి, రెండు రకాలు పనిచేసింది. ఇప్పుడు
మమ్మల్ని అయితే మస్తు సపోర్ట్ చేస్తాం అంటే అందరూ, కాబట్టి చాలా thanks. ఇక ముందు కూడా అట్లే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. ఇక కొన్ని బ్యాడ్ గుడ్ అన్నట్టు కొన్ని నెగిటివ్ కామెంట్స్ అవి ఇవితోని మమ్మల్ని అయితే సంతోషపరుస్తారు. అలా నువ్వు బ్యాడ్ పెట్టినా మమ్మల్ని
నెగిటివ్తోనే ఇంకా అది సంతోషం ఉండదు, కానీ కొంచెం
ఆ నెగిటివ్ పెట్టే వాళ్ళకు మన సబ్స్క్రైబర్ ఏంటిది రిప్లై ఇస్తే మా సపోర్ట్ చేస్తారని సంతోషం అనమాట.
రైట్ రైట్
వాళ్ళు పెట్టడం వల్ల ఏంటంటే మనల్ని కూడా
కరెక్ట్. అయితే మేము మేము రిప్లై ఇవ్వకముందే మీరు రిప్లై ఇస్తారు అనమాట వాళ్ళకి, అట్లా ఎందుకు అంటారు అది ఇది అని. అది హ్యాపీ మాకు చాలా.
అట్లా అందుకే thank you so much. ఇది కేక్ ఎట్లా అంటే స్పూన్తో ఇవ్వడము, Cake challenge అంటే స్పూన్తో తినాలి. ఇక ఎవరు ఫస్ట్ తింటే అవి.
ఈ కేక్ ఏంటంటే మా బిస్కెట్లతో తీసుకొచ్చింది, పార్లేజీ బిస్కెట్లతోని.
దీని వీడియో కూడా తీసిన అనమాట. మరి ఇది ఫస్ట్ వస్తుందో అది ఫస్ట్ వస్తుందో తెలియదు.
అది అయితే ఈ పార్లేజీ బిస్కెట్లు ఐదు ప్యాకెట్లు, ఇవి ఐదు ప్యాకెట్లు, ఇవి ఐదు ప్యాకెట్లు, ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్లు, అవి ఐదు ఇవి ఐదు, మొత్తం పది ప్యాకెట్లతో చేసినాము.
ఇవి ఐదు చేసినాము.
అందుకే ఈక్వల్గా కొంచెం లావు ఉన్నా కానీ ఎట్లున్నా సైజ్ ఎట్లున్నా కానీ మొత్తం మీదనైతే ఐదు బిస్కెట్ల ప్యాకెట్.
అది అయితే అది వేరే బౌల్లో పెట్టిన, ఇది వేరే బౌల్లో పెట్టిన.
అదే ఇదేమో ఇట్లా వచ్చింది, అదేమో మంచిగా వచ్చింది స్ట్రైట్గా రౌండ్గా గిన్నె లెక్క.
ఇది స్టేట్ బౌల్లో, ఇప్పుడు ఇంకో బౌల్లో పెట్టిన అది దా అట్లా. ఏ స్పూన్తో తిని కాబట్టి ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు. మొన్న అయితే బాగా గెలిచిండు చికెన్ దాంట్లో. ఈరోజు మరి ఇది స్వీట్ కాబట్టి నాకైతే నేను కాన్ఫిడెన్స్ చెప్పలేను.
తీయ తీయడిది ఎట్లయినా డౌటే, తీయ తీయడిది అంటే డౌటే.
నేను కాన్ఫిడెన్స్ చెప్పలేను నేను.
కానీ నీకు దీని మీద ఏం పోసినావు? ఇది పెరగా నువ్వు నెయ్యా ఏదైనా?
అదేంటిది పాల మీద అట్టు కొంచెం
అలా మీద అట్టు పోసింది, నేను రుద్దుకుంటున్నా. కానీ
అట్లా. ఎవరు తింటావు నాన్న? స్టార్టా?
ఏమో స్టార్ట్ అంటే స్టార్ట్.
నేను రుద్దుకుంటా నేనంత
కొంచెం ఇది కొంచెం ఉబ్బినట్టు వచ్చింది. ఇది కొంచెం ఇది అంత తింటామో తినమో, ఎంత ఎంత స్వీట్ అయినా సరే కానీ కొంచెం తింటాం కానీ మరీ ఎక్కువ తినలేము కదా.
మంచిగా వచ్చింది.
ఏమో ఎట్లుంటుందో నాకు కూడా
సరే, ఎవరు ఫస్ట్ ఫినిష్ చేస్తే వాళ్ళు.
ఇక అంతే కదా పోటీ అంటే.
ఓకే
మావాడు అడిగి తిరుగుతున్నా, నాకేమో కొంచెం టెన్షన్ ఉంది లోపల, ఫోన్ ఎప్పుడు పట్టుకుంటాడని భయం అవుతుంది.
సరే, స్టార్ట్ చేసేసి వన్ టూ త్రీ.
ఓకే
ఒకసారి చూపిస్తా సబ్స్క్రైబర్ ఇక మీకు అందరికి కూడా.
సాఫ్ట్గా మంచిగా వచ్చింది. ఇక నేనే తింటున్నా.
కొంచెం
అవును సారీ.
ఎన్నితే
అమ్మో
మొన్ననేమో
చికెన్ కాబట్టి కారం కారం.
హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ఓపెన్ చేసినాం. ఇది వేరే ఉంది టేస్ట్. ముందే మంచిది, నాకు ముందే నచ్చింది.
ఐదు బిస్కెట్లు తినడు, మళ్ళా జీవితంలో తినకుండా బోరు కొట్టేటట్టు చేసింది.
కొంచెం కొంచెం అయితే మావి తినగలుగుతాం కానీ ఒకటి సరే రోజు
నువ్వు తెచ్చుకోయా? ఎందుకు మూడు ప్యాకెట్లు చేసాను.
మొన్నదంతా మంచిగా ఉంది, మంచిది మంచిగా టేస్ట్ కాదు బాగుంది. Happy happy biscuit stop చేసే మరి.
okay
అయ్యో అయ్యో నాకు ఇష్టం లేని దానికి చేసినట్టు.
ఈ బిస్కెట్ ప్యాకెట్ తిన్నాక మస్తు రోజులు అవుతున్నాయి మేమైతే కదా.
షాప్ ఉన్నప్పుడు ఎందుకు
నేను అప్పుడు తక్కువ గుడ్డ వేసుకున్నాను కానీ ఇది వేసుకున్నాను కదా, బాగా వేసుకుంటావు
గుడ్డ
కాదు. ఈ బిస్కెట్ ప్యాకెట్ బాగా వేసుకున్నాను. అది మొన్న జర ఫ్లఫీ వచ్చింది, జర ఇది రాలే. అదే చికెన్ పీస్ అయితే లా పీసుకుంది నువ్వు.
మేడం కష్టమే.
ఆపే బావా, నువ్వు నువ్వు కొంచెం తిన్నాక ఆపే.
నేను ఆపుతనేమో అనిపిస్తుంది నాకు కూడా.
ఓకే ఓకే.
అమ్మా తినలేం
నాకైతే నేను ఆపేసిన, ఆపినాను. నాకు కొంచెం తింటే మరి
అంటే మొత్తం అడగొద్దు. సరే నేను ఆపిన, నువ్వు మొత్తం నేను గెలిచినట్టు.
నేను ఒక్క బిస్కెట్ ప్యాకెట్ తిన్నా కష్టము.
ఫెయిల్ అయింది ఏమో అనుకున్నాం కానీ ఫెయిల్ అయింది. ఓకే,
హ్యాపీ హ్యాపీ బిస్కెట్తో చేస్తే కొంచెం తిందు కావచ్చు బావా.
ఏ గిన్నె బిస్కెట్ ప్యాకెట్ అంటే చిన్నగా అయితే ఏం కాదు, కానీ నాదే నాదే తక్కువ ఉంది ఇప్పటికైనా.
ఐదు బిస్కెట్ ప్యాకెట్లు
ఓకే అంతే. ఇంత ఖాళీ ఉంది నాది, నేను ఎంత ఖాళీ ఉంది గెలిచింది ఇంతే.
బో నా పళ్ళు జూమ్ అంటారు ఇప్పటికే. నేను అంతే కేక్ ఛాలెంజ్ చేయమంటే కొంచెం తలపడతాను కానీ ఇక ఏదో ట్రై చేద్దామని చేసిన.
భయమే
ఇప్పుడు హార్ట్ అయితే అస్సలు కొంచెం మస్తు ట్రై చేసాను. మెల్లమెల్ల నా కడుపు కానీ ఇట్లా ఇట్లా కడుపు ఖాళీ ఉంది, ఆకలి అవుతుంది ఆల్రెడీ, కానీ తినబుద్ధి అవుతుంది.
ఇట్టే ఎప్పుడో ఒకసారి ఫెయిల్ అవుతుంది, ఎప్పుడైనా ఇట్లా పాడకపోతే. ఈ కారం కారంది ఎంతైనా తినొచ్చు కడుపు నిండేదాకా, కానీ ఈ తీయడి ఎందుకు తినబుద్ధి కాదా అసలు నాకు అర్థమవుతలేదు. తీయడి అసలు పోవు, కొంచెం తింటేనే ఎక్కువ అంటారు కదా, తినం సాధ్యం కాదు.
నా పన్ను జూమ్ అంటుంది ఆల్రెడీ.
ఇప్పటికే అదేంటి ఏమంటారు విరక్తి వచ్చింది కేక్ అంటే ఈ కేక్ మీద. మళ్ళా తినాలనిపించినప్పుడు తింటాం కానీ ఆ కేక్ కూడా కష్టమే, తీయది ఇంకా అది ఎక్కువ తీయగా ఉంటుంది, ఎక్కువ అది ఇంకెక్కువ కష్టం.
అది కూడా తింటే మేము మేమైతే తిన్నాం, మేమైతే తిన్నాం. నా పండు గుంజుతుంది.
సారీ ఏమనుకోవద్దు, ఈ ఛాలెంజ్లో ఇట్లా మధ్యలో ఆగిపోయినామని. అయితే ఇంకోటి ఏంటంటే ఇది దీంట్లో టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి కేక్ కోసుకొని తిన్నామని అనుకుంటున్నాం మేమైతే. మీరు కూడా మీరు కూడా అట్లే అనుకోండి, మీరు కూడా అట్లే అనుకోండి.
అంతే ఇక ఛాలెంజ్ లెక్క అనుకోరు, ఎట్లన్నా అనుకోరి,
ఛాలెంజ్ లెక్క అయితే మధ్యలో డ్రాప్ అయిపోయినాం ఇద్దరం, ఇద్దరం ఫెయిల్ అయిపోయినాం.
ఇది ఛాలెంజ్ అన్నారు నాకు తెలిసి మటుకు, ఎందుకంటే ఏదో కేక్ కటింగ్ లెక్క అన్నారు అంతే.
ఇదైతే కేక్ కటింగ్ చేసుకొని తిన్నాం అన్నట్టు లెక్క. ఎందుకంటే స్టార్టింగ్ ఏమో ఛాలెంజ్ అనుకొని స్టార్ట్ చేసినాము, ఇది సెలబ్రేషన్ కిందికి పోయింది అన్నట్టు అంతే.
సరే ఓకే ఫ్రెండ్స్, జర ఏమనుకోకర్రి, నాకు పన్నుకు వస్తుంది మాట్లాడదామన్నా అని.
<laughs>
నేను ఇంకా స్వీట్ ఎక్కువ తినే నేను అసలే ఎప్పుడో ఒకసారి గిట్ల గిట్ల అప్పుడప్పుడు తింటా కానీ తక్కువ.
కష్టం ఇది,
అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అయితే మా ఊరు తెలియదు ఒకటిసారి అస్సలు తినను నేను.
తినరాదు. సన్నగా పోస్తే మంచిగా ఉన్నాయేమో, సన్నగా అంటే రెండు రెండు బిస్కెట్ ప్యాకెట్లు పోసి పోస్తే సన్నగా మంచిగా కొంచెం బా కాదు గిట్లా మధ్యలో గిట్లా మెత్త మెత్తగా ఉంది కదా, ఇట్లా కాకుండా దొడ్డు మంచిగా మంచిగా గాలి లోపల కూడా మంచిగా ఉడుకునేమో.
మూడు ఎనిమిది బిస్కెట్ ప్యాకెట్లు చేసినాము మొన్న ఎనిమిది బిస్కెట్లు ఒకటేసారి చేసిన. అయితే ఇప్పుడు ఐదే కదా,
అది కూడా ఇట్లా వచ్చింది కదా మెత్త మెత్తగా, మంచిగానే ఉంది కానీ
అదే మంచి ఫ్లఫీ వచ్చింది, ఇది రాలే అట్లా.
ఇది అట్లా రాలేదు. అంటే బిస్కెట్ల ఫాల్ట్ ఏమో.
నిజంగా ఒప్పుకోవాలి, ఏదైనా వంట కొంచెం ఖరాబ్ అయినా ఒప్పుకోవాలి. టేస్ట్ కొంచెం మంచిగా ఉంది, మామూలుగా ఉంది. అదైతే కొంచెం టేస్ట్ మంచిగా ఉంది, కొంచెం ఫ్లఫీ అట్లా వచ్చింది. ఇది కూడా వచ్చింది, కొంచెం ఇదేమో పిండి పిండి అనిపిస్తుంది నిజంగా.
మెత్తగా సాఫ్ట్గా
ఇదే చూపిస్తా, అది అట్లా పిండి పిండి లేదు. మొన్నటి వీడియో ఇంత
ఇది ఎట్లా వచ్చింది చూడండి, ఇదేమో ఇట్లా వచ్చింది, ఇది ఇట్లా వచ్చింది, ఇది ఇది తేడా. మంచిగా వచ్చింది, డబల్ రోడ్డు లెక్క వచ్చింది మంచిగా రౌండ్గా. ఇది కూడా రౌండ్గానే వచ్చింది కానీ ఇట్లా మధ్య ఇట్లా షేప్.
ఇంకోటి ఎప్పుడు ఇంకో కేక్ ఉంది, అది అదేం చేస్తావు? అది మనం ఇద్దరం తింటామే, మేము ఇద్దరం తింటామో మళ్ళీ మా బిడ్డ ఏడుస్తా అని చెప్పి నేను ఇంకోటి చేసిన,
రైట్ రైట్ ఇది ఇద్దరం కొడిచిపోతుంది, మా బిడ్డ తింటది కదా మళ్ళీ అని చెప్పి ఇంకోటి చేసింది, ఇంకోటి ఉన్నది అట్లే
రేపు చేయపోను. ఈ రోజు షాయిలేసుకో
వేసుకుందాం.
వేసుకో, ఖరాబ్ అవుతుంది బాబా వేస్ట్గా. నేను
సరే అండి, ఇక ఇంతటితో డ్రాప్ అయిపోతున్నాం, ఏమనుకోవద్దుగా ఎవరైనా. మళ్ళీ ఇంకొక ఛాలెంజ్తో మళ్ళీ ఒకసారి కలుద్దాం.
హార్ట్ అయ్యి అప్పుడైతే ఖచ్చితంగా హార్ట్.
కాకపోతే ఈటింగ్ ఛాలెంజ్తో ఇక తినే ఏ స్వీట్తో వద్దుగా, వేరే ఐటెంతో ట్రై చేద్దాం.
అబ్బో ఈ స్వీట్ అసలు పెట్టా.
బాయ్.
Bye bye.